జై శ్రీమన్నారాయణ.
చతుర్ముఖ బ్రహ్మని సేవిస్తున్నటువంటి ఓ ఐదు వందల అప్సరసల్లారా, తక్షణమే ఇక్కడికి రండి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికి ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. వెంటనే ఏర్పాట్లు చేయటం కోసం ఇక్కడికి రండి. ఓ తుంబురా, నువ్వు నృత్య గీతాదులకు కావలసినటువంటి సకల వాయిద్య విశేషములన్నింటినీ కూడా తీసుకుని తక్షణమే ఇక్కడికి రావాలి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఏర్పాట్లు చేయటం కోసము రండి. అగ్నిశాలలో కూర్చున్నటువంటి యోగ బలం చేత, తపోబలం చేత అపరిమితమైనటువంటి తేజస్సుతోని భరద్వాజ మహర్షి తన మంత్రములో ఏ విధమైనటువంటి లోపం లేకుండా, ఉచ్చారణలో లోపం లేకుండా సస్వరంగా సుస్వరంగా, ఓ కుబేరా, నీతో పాటు నీ దగ్గర ఉండేటటువంటి వస్త్రాలు ఆభరణాలే ఆకులుగా కలిగినటువంటి, దేవకాంతలనే పండ్లుగా కలిగినటువంటి చిత్రరథమనేటటువంటి ఆ ఉద్యానవనాన్నంతటిని కూడా తీసుకుని రండి ఓ కుబేరా. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత సైన్యానికి, భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, రండి. భక్ష్యం భోజ్యంచ చోష్యంచ లేహ్యంచ వివిధం బహు భగవాన్ సోమో. ఓ సోమా విధత్తాం అన్నం ఉత్తమం. ఓ చంద్ర, శ్రేష్టమైనటువంటి పిండి వంటలు, రకరకాలైనటువంటి అన్నాలు, రకరకాలైనటువంటి పులుసులు, రకరకాలైనటువంటి కొరికి తినేటటువంటివి, త్రాగేటటువంటివి, నాకేటటువంటివి, చప్పరించేటటువంటివి, అన్ని రకాలైనటువంటి ఆహారాలను సిద్ధం చేయటం కోసము రండి హో సోమ. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత సైన్యానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, రండి హో చంద్ర. అంతేకాకుండా రకరకాలైనటువంటి పూలతో అల్లినటువంటి మాలలు, సురపానీయాలన్నింటినీ కూడా సిద్ధం చేయాలి. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికంతటికీ కూడా ఆతిథ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను, వెంటనే రండి అంటూ భరద్వాజ మహర్షి తన యోగ బలం చేత, తపోబలం చేత ఎవరైనా ఒకవేళ తన ఆహ్వానాన్ని మన్నించి రాకపోతే వారిని దండించగలిగినటువంటి అపరిమితమైనటువంటి తేజస్సుతోని అంత గొప్ప మహర్షి అయి ఉండి కూడా, అంతటి బలము ఉన్నప్పటికీ కూడా ఉచ్చారణలో లోపం లేకుండా, మంత్రోచ్చారణలో లోపం లేకుండా, శిక్షాశాస్త్రములో చెప్పబడినట్టుగా సస్వరంగా సుస్వరంగా దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి భరతుడికి, భరత పరివారానికంతటికీ కూడా తన తపోశక్తినంతటిని కూడా వెచ్చించి ఆతిథ్యాన్ని ఇవ్వటం కోసం.
భరద్వాజ మహర్షి తన అగ్నిశాలలో కూర్చొని తూర్పు దిక్కుకు తిరిగి మనసాధ్యాయత మనస్సులో ధ్యానము చేస్తూ మంత్రోచ్చారణ చేత, తన తేజో బలం చేత, యోగ బలం చేత, తపో బలం చేత ఆయా దేవతలందరినీ కూడా భరతుడికి ఇచ్చేటటువంటి విందుకు ఏర్పాట్లు చేయటం కోసమని రమ్మని పిలవగానే ఆ దేవతలంతా కూడా భరద్వాజ మహర్షి పిలుస్తూ ఉంటేనే వారంతా కూడా ఆజగ్ముహు తాని సర్వాణి దైవతాని పృథక్ పృథక్ ఒకరొక్కరుగా ఒక్కరొక్కరుగా దేవతలంతా వచ్చారు. అక్కడ ఉండేటటువంటి ఆ ప్రదేశమంతా కూడా చల్లని చందన పరిమళాలతో కూడినటువంటి వాయువులు వీస్తున్నాయి. ఆకాశములో నుండి పుష్పవర్షం కురుస్తోంది. అన్ని దిక్కుల్లో దేవ దుందుభులు మ్రోగుతున్నాయి. అప్సరసలు నాట్యం చేస్తున్నారు. దేవతలు గంధర్వులు పాడుతూ ఉన్నారు. సకల వాయిద్య విశేషాలు వీణుల విందుగా మ్రోగుతున్నాయి.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.